ఈ ఐదు మోడల్స్ని సెలెక్ట్ చేశాను. వాళ్ళ దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి ఆ కంపెనీవి. ఇవన్నీ ఇంటర్నేషనల్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఈ ఫ్యాక్టరీ పెట్టి ఇప్పటికి ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. థర్టీ ఎయిట్ ఇయర్స్, పద్దెనిమిది వందల ఎనభై ఏడులో పెట్టారు దీన్ని. ఎనభై ఏడులో ఈ ఫ్యాక్టరీ పెట్టింది, పద్దెనిమిది వందల ఎనభై ఏడులో పెట్టారు. అప్పటికి ఇంకా మనకి టార్చ్ లైట్కి బ్యాటరీస్ వాడతారన్న సంగతి కొంతమందికి మాత్రం తెలుసు మనకి అప్పటికి. అది సారీ పంతొమ్మిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు గుర్తుపెట్టుకోండి, పద్దెనిమిది వందలు కాదు పంతొమ్మిది వందల ఎనభై ఏడు. అప్పటికి ఇంకా టార్చ్ లైట్లకు బ్యాటరీలు వాడతారని మనకు తెలుసు. బ్యాటరీలతోటే బండి నడుస్తుందని మనకు తెలియదు. అప్పటికే ఇక్కడ బ్యాటరీతో బండి నడిచే బళ్ళు తయారు చేశారు వీళ్ళు. ఇలాంటి ప్రపంచంలో ఒక పది ఉంటే ఆ పదింట్లో ఇది ఒకటి టాప్ ర్యాంక్లో ఉన్నది. గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఎక్కినవి ఇవన్నీ సేల్స్లో కానీ క్వాలిటీలో కానీ ఒక రోజుకు తయారు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యే బళ్ళు కౌంటింగ్లో కానీ చేసిన అన్నట్టు ఇవన్నీ. అందువల్ల ఈ బండిని తీసుకొస్తున్నాను. ఇప్పుడు మనకి ఇచ్చిన బండ్లల్లో ఐదు బళ్ళు సెలెక్ట్ చేశాను. ఫైవ్ వెహికల్స్, చిన్న కుర్రోడు ఉన్నాయి, పెద్దోళ్ళు కూడా ఉన్నాయి. అలాగే నేను మళ్ళీ ఇంకో బండి మళ్ళీ ఇస్తాను. అది ఇవాళ సాయంత్రం అవ్వకపోవచ్చు, లేదా రేపు ఇస్తాను. అదొకటి. రెండు మోడల్స్ ఇచ్చాను అనమాట. నేను మొన్న చూసాను కదా, నేను ఎక్కి కూర్చున్నాను. ఆ బండిలోను ఇంకో రెండు ఉన్నాయన్నమాట, ఇంకో చిన్న బళ్ళు ఉన్నాయి. అవి ఇవి కలిపి ఇప్పుడు మనం మార్కెట్లో తీసుకొస్తున్నాము. వీటి ద్వారా కూడా ఇవి వీటి ద్వారా కూడా మన కాయిన్ యూటిలిటీ తీసుకుంటున్నాను. ఇది ఒక పెద్ద ఇండస్ట్రీ, ప్రపంచంలోనే అతిపెద్ద ఇండస్ట్రీ. ఇండస్ట్రీస్ ఒక పది ఉంటే అందులో ఇది ఒకటి, పది ఉంటే ఇది ఒకటి. అలాగే ఇది ఇంటర్నేషనల్గా మంచి గుర్తింపు ఉన్నది. బండికి వారంటీ గ్యారంటీ ఫైవ్ ఇయర్స్ ఆ కంపెనీ ఇస్తుంది. అంటే ఆ కంపెనీ నాకు పదేళ్ళు ఇస్తుంది, నేను పదేళ్ళు చెప్పను, ఐదేళ్ళు చెప్తాను. ఐ ఐదేళ్ళు ఇస్తుంది ఈ కంపెనీ. దీనికి వాడే బ్యాటరీ మనం హైయెస్ట్ మైలేజ్ ఉంది, నార్మల్ మైలేజ్ ఉంది, రెండు వాడతాం. చిన్న బండికి ఒకలా వాడతాం, పెద్ద బండికి ఇంకోలా వాడతాం. ఈ బండిని మనం లాంచ్ చేయబోతున్నాం. ఈ బళ్ళు ఇప్పుడు బుక్ చేశాను అంటే ఇక్కడ షిప్ షిప్కి మనం బుకింగ్ చేస్తాం కదా, నాకు ఇన్ని బళ్ళు కావాలని ఆ బళ్ళు ఇక్కడ బుక్ చేశాను. ఇప్పుడు ఏ వాళ్ళు ప్రొడక్షన్లోంచి తీసి మనకి మళ్ళీ షిప్కి పంపిస్తారు. ఈ షిప్ యార్డు ఇప్పుడు మనం ఉన్న ఫ్యాక్టరీకి దూరంగా ఉంటుంది. ఇక్కడ నుంచి షిప్కి పంపించి అక్కడ పోర్ట్లో మళ్ళీ ఎక్కించి మన ఇండియాకి పంపిస్తారు. ఇది ఎక్స్ట్రాడినరీ వెహికల్, మన ఇండియాలో లేదు. మన ఇండియాకి ఈ కంపెనీ వాళ్ళు ఎవ్వరు. నేను ఒక హైలీ ఇన్ఫ్లుయెన్స్లో దీన్ని వెళ్ళి ఆ ఫ్యాక్టరీలోనే మన వాళ్ళే, మనకు పరిచయం ఉన్న వాళ్ళు, అంటే మన మనకి కనెక్టివిటీ ఇంతకుముందు వచ్చాను కదా, దాంట్లోంచి తీసుకొని దీన్ని ఇస్తున్నాను. వాళ్ళు ఇవ్వనని చెప్పేశారు. కానీ ఇండియా విషయాలన్నీ నేను మాట్లాడి మన ఇన్వెన్షన్ ప్రత్యేకించి చెప్పి దీన్ని కన్ఫర్మ్ చేశాను. ఆ బళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు ఆ బళ్ళు కొన్ని పిక్స్ నేను సెలెక్ట్ చేసిన బళ్ళు పెడతాను, అవి ఒకసారి చూడండి. ఇది ఒక కంపెనీది, ఇంకో కంపెనీది మళ్ళీ పెడతాను సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ. ఇది ఒక హై స్టాండర్డ్స్ బండి. మీరు ఇండియాలోని ఈ బండి ఉండదు, ఏ కంపెనీ దీన్ని తీసుకురాలేదు. ఎందుకంటే ఈ బండితోటే నేను ఒక బిజినెస్ ప్లాన్ మీకు ఇవ్వబోతున్నాను. నూటికి నూరు శాతం ప్యూర్ క్లారిటీ, ప్యూర్ మీకు వెహికల్ కొనుక్కొని వెళ్ళడం అన్నమాట. అలాగే వెళ్ళేటువంటి బండి తీసుకుంటే మనకు వచ్చే బెనిఫిట్ ఏంటని నేను అక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడతాను. అది మీరు చేసుకోవచ్చు క్లియర్గా. ఎందుకంటే మన దగ్గరున్న బీసీటీ కాయిన్స్ అన్నీ పోవాలి. మనం ఏ బిజినెస్ చేయకుండా కాయిన్స్ అన్నీ పోవాలి, కాయిన్స్ అన్నీ పోవాలి, కాయిన్స్ అన్నీ పోవాలని మాట్లాడాం అనుకోండి, అయిపోవు. రోజు పొలం దగ్గరికి వెళ్ళి పండు పండు అంటే పండదు. రోజు స్టవ్ దగ్గరికి వెళ్ళి అమ్మాయిన ఫుడ్ ఇవ్వు ఫుడ్ ఇవ్వు అంటే స్టవ్ ఫుడ్ ఇవ్వదు. వంట చెయ్యాలి, పంట పండించాలి. అలాగే ఈ క్రిప్టో కరెన్సీ యూటిలిటీలోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా బిజినెస్ చెయ్యాలి. అది నేను క్యూ లైఫ్ ద్వారా చేస్తున్నాను చేస్తున్నాను. ఇక రెండు, మీకు నచ్చితే క్యూ లైఫ్లో మీరు అమ్ముకోండి, లేకపోతే మీ దగ్గర ఉన్న కాయిన్స్ కూడా కొనేసుకుని ఏర్పాటు చేస్తున్నాను. మీ దగ్గర ఉన్న కాయిన్స్ కూడా నేను రూపాయి చొప్పు తీసుకుంటానన్నాను, అది నేను కొనుక్కుంటాను. మీలో మీరు అమ్ముకోవడానికి తగ్గించుకుంటే అది మీ ఇష్టం, మీలో మీరు అమ్ముకోవడానికి పెంచితే అది మీ ఇష్టం. నేను వన్ రూపీకి తీసుకుంటాను అది. కాబట్టి ఆ కాయిన్స్ అన్నీ మీకు వెళ్ళిపోతాయి. నేను బయట మన ఇండియాతో పాటు అనేక అనేక దేశాల్లో ఇప్పుడు మన తాలూకు బండిని లాంచ్ చేస్తున్నాను. ఏది ఓవర్ నైట్ అయిపోదు, కష్టపడితేనే అవుతుంది. నేను ఎంత కష్టపడుతున్నానో నాకు తెలుసు. ఈ ఎండల్లో ఈ ఫ్యాక్టరీలంతా ఎంత తిరుగుతున్నో నాకు తెలుసు, ఎందుకంటే ఇది నా కుటుంబం కోసం. ఇప్పుడు ఆ మోడల్స్ కూడా పెడతాను, ఖతర్నాక్ మోడల్స్, ఛాలెంజ్. మన ఇండియాలో ఎవరిదైనా బండి ఉన్నదేమో, ఈ కంపెనీ బండి ఒక్కటి కూడా ఉండదు. ఆ క్వాలిటీ ఒక్కటి కూడా ఉండదు, ఆ స్టాండర్డ్స్ ఒక్కటి కూడా ఉండదు. ఒక అద్భుతమైన బండిని తీసుకొస్తున్నాను. మన సెల్ ఫోన్ విన్నర్ ఉన్నారు కదా, ఆ సెల్ ఫోన్ విన్నర్ అందరూ ఇప్పుడు మన కమ్యూనిటీ కోసం ఎవరైతే మంచి సద్భావంతో కూపన్స్ని తీసుకొని వాళ్ళకి సర్వీస్ ఇస్తున్నారో, కూపన్ తీసుకోకపోయినా మన తాలూకా ట్రస్ట్ వాలెట్ పెట్టుకుంటున్నారు, వాళ్ళే పెట్టుకుంటున్నారు. కూపన్ సర్వీస్ ఎవరు ఇస్తున్నారో వాళ్ళందరికీ ఓన్లీ పన్నెండు రూపాయలది అది, అది కూడా ఎక్స్పెన్సివ్కి, దాన్ని కూడా డీకాయిన్ ఇస్తున్నాను. మీకు నచ్చకపోతే మానేయొచ్చు అని క్లియర్గా వంద సార్లు చెప్పాను. ఆ కాయిన్ని లక్ష తీసుకెళ్ళాలని కూడా నాకు తెలుసు. బీసీటీ కాయిన్ లక్ష తీసుకెళ్ళాలంటే అవ్వదు, ఎందుకంటే పద్నాలుగు వందల నలభై కోట్లు, ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఉన్నాయే వెళ్ళట్లేదు, వంద కోట్లు రెండు వందల కోట్లు ఉన్నాయే వెళ్ళట్లేదు. ఎందుకంటే అన్ని కాయిన్స్ ఒకేసారి మార్కెట్లోకి వెళ్ళకూడదు. నేను ప్లాన్ చేసుకుంది ఏంటి, సంవత్సరానికి జీరో పాయింట్ టూ ఫైవ్ మాత్రమే ఇస్తున్నప్పుడు అది సాధ్యపడుతుంది. కానీ మనలో కొంతమంది ఏం చేశారంటే వాళ్ళ స్వార్థం కోసం కొంతమంది ప్రబుద్ధులు మొత్తం అంతా ఇచ్చిమనండి, ఇది మన కాయిను, మనకి ఇచ్చిమనండి, మనకి ఇచ్చిమనండి, అది పావలా కమ్ముకోనండి, పైసా కమ్ముకోనండి, ఎంత కమ్ముకుంటే మనకెందుకు, ఇచ్చియండి ఇచ్చియండి అని పట్టుకున్నారు. మీరు చూశారు, అది ఇచ్చాను, తగ్గించమన్నారు, తగ్గించాను, వద్దు పెంచమన్నారు, పెంచాను. దానివల్ల ఏంటి, కొంతమంది ఆలోచన మాత్రమే వాళ్ళకి నచ్చినట్టు ఉంటుంది. కొంతమంది వాళ్ళ ఆలోచన కోసం మిగతా కమ్యూనిటీ అంతా వాళ్ళు నష్టపోతున్నారు. అందువల్ల ఇంకా అది లేదు, వాళ్ళు అడిగినట్టుగా అది ఇచ్చాను, అది రూపాయి తీసుకుంటాను. ఇప్పుడు డీ కాయిన్ నేను ఇస్తాను, నేను లక్ష తీసుకెళ్తాను. ఎవరు మన తాలూకా ఈ ఎవరైతే ఇప్పుడు సెల్ ఫోన్ వినరు వగేరాలు ఉన్నారో వాళ్ళందరూ దీనికి సర్వీస్ ఇస్తున్నారు. అలా సర్వీస్ ఇచ్చిన వాళ్ళకి ఒక బండి మీద ముప్పై మూడు వేల కాయిన్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు బళ్ళు వచ్చిన తర్వాత, ఇప్పుడు నేను బుక్ చేశాను కదా, ఇప్పుడు కొన్నాను కదా, వచ్చిన తర్వాత ఇప్పుడు మన కాన్ మనం ఇప్పుడు చేస్తున్న డీ కాయిన్ లాంచింగ్ అయిన వెంటనే అవి కూడా ఓపెన్ చేస్తాను. ముప్పై మూడు వేల కాయిన్స్ ఒక బండికి తీసుకుంటున్నాను. ప్రతి సెల్ విన్నర్కి ఎంతమంది సెల్ విన్నర్స్ ఉంటే అంతమందికి ఒక బండికి ముప్పై మూడు వేల బీసీటీ కాయిన్స్ తీసుకుంటున్నాను. మీరు బండి తీసుకోవచ్చు, మిగతా క్యాష్ ఇస్తారు. If in case మీకు బండి వద్దు, మీరు బండి కొనుక్కునే ఆలోచన మీకు లేదు, అప్పుడు బయట వాళ్ళు ఎవరికైనా సరే మీరు బండి ఇచ్చేస్తే, లేదా ఎవరికైనా మీరు కొనిపిస్తే, లేదా ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు మీరు తీసుకుంటే ఈ ముప్పై మూడు వేల కాయిన్స్ అక్కడ ఇచ్చి ఆ డబ్బులు మీరు తీసుకొని మిగిలిన క్యాష్ కట్టేసి బండి పట్టుకోవచ్చు. మీరు తీసుకున్నా ఎవరైనా తీసుకుంటప్పుడు మీరు సపోర్ట్ చేసినా తీసుకోవచ్చు. ఇలాంటి ఒక ప్లాన్ కూడా ప్రవేశపెడుతున్నాను. దానివల్ల ముప్పై మూడు వేల కాయిన్స్ ముప్పై మూడు వంద ముప్పై మూడు వేల కాయిన్స్ ఎందుకు పెట్టింది తెలుసా? మన కిబోలో మన కిబోలో సెల్ ఫోన్ కోసం అరవై ఆరు వేలు పెట్టి ముప్పై మూడు అరవై ఆరు కూపన్స్ ముప్పై మూడు వేలు కొనుక్కున్నారు. ఆ తర్వాత ఆ కూ కూపన్స్ అన్నీ ఎవరికో అమ్మేసుకున్నారు. ఆ డబ్బులు వచ్చాయి, దాని కమిషన్లు వచ్చాయి, దానికి అనేక రకాల పై లెవెల్లకు గిఫ్ట్లు వచ్చాయి, అన్నీ అయిపోయాయి. ఇప్పుడు వాళ్ళకి ముప్పై మూడు వేలు వస్తే వాళ్ళు పెట్టిన వాళ్ళు పెట్టించిన వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చినట్టే. ఎందుకంటే నేను ఒక కాయిన్ శాలబుల్కి యాభై కాయిన్స్ ఇచ్చాను. ఒక కాయిన్ బీసీటీలో కొనుక్కున్న శాలబుల్ కాయిన్కి వంద రూపాయలు కొనుక్కున్న దానికి నూట యాభై కాయిన్స్ ఇచ్చాను. వంద రూపాయలు కొనుక్కున్న ఒక కాయిన్కి నూట యాభై కాయిన్స్ ఇచ్చాను, అంటే వంద రూపాయలు లాక్ చేసినప్పుడు. కాబట్టి ఇవన్నీ మీ అకౌంట్లోకి వచ్చాయి. ఇలాంటి వాటిని మీ దగ్గర ఉంటే కొనుక్కో మీరు ఇచ్చేయండి, లేకపోతే మీరు ఎవరి దగ్గర తీసుకొని ఇవ్వచ్చు, లేకపోతే మీ కింద ఉన్నటువంటి వాళ్ళకి మీరు సర్వీస్ ఇవ్వచ్చు. మీ కింద ఉన్న వాళ్ళకి అప్పుడు కూపన్స్ అమ్మారు. ఎంతమందికి అమ్మారు? ఒక అరవై ఆరు మందికి అమ్మారు. ఆ అరవై ఆరు మందికి ఈ ఈ ఇది ఇచ్చి ఇవి మనం ఇవి ఇచ్చేసి, అంటే ఆ బండి అమ్ముతున్నప్పుడు నీ కాయిన్స్ నీ కాయిన్స్ నీ కాయిన్స్ అని మీరు వాళ్ళ దగ్గర కొనుక్కొని కానీ మీకు నచ్చిన రేటుకి, లేదంటే వాళ్ళ కాయిన్స్ని మీరు అకౌంట్లో తెచ్చుకొని కానీ మీరు ఈ బండి పెట్టుకోవచ్చు. ఇలాగా కొన్ని రకాల బళ్ళు తీసుకొస్తున్నాను, వాటిల్లో మీరు ముప్పై మూడు వేలు పెట్టవచ్చు. అంటే ఇక్కడ బండి విన్నర్ అయినా, కారు విన్నర్ అయినా, సిఇఓ అయినా, ఎవరైనా సరే సెల్ ఫోన్ విన్ అయ్యే వచ్చారు, లేదా తర్వాత సెల్ ఫోన్ విన్ అయ్యారు. వీళ్ళ నుంచే మొత్తం మన కూపన్స్ అన్నీ వెళ్ళాయి. కాబట్టి అక్కడే మనం ముప్పై మూడు వేల కాయిన్స్ తీసుకుంటున్నాం.
మీరు ఒక బండి కొన్నా కొనిపించినా, లేదా కొనే కొనుక్కునేవాడు మీకు ఎవరున్నారో వాళ్ళు పట్టుకున్నా ఈ కాయిన్స్ అన్నీ మీరు అమ్మేసుకోవచ్చు యూటిలిటీలో. లేదు క్యూ లైఫ్లో ఎవరైనా కొనుక్కున్నప్పుడు ఆ కాయిన్స్ మీ దగ్గర నుంచి మన అంటే మీ దగ్గర నుంచి క్యూ లైఫ్లో ఉన్న కొత్త వాళ్ళు కొనుక్కునే ఏర్పాటు కూడా నేను చేస్తున్నాను. కాబట్టి మనం కిబోలో ఒక యాభై లక్షల మందితో బిజినెస్ చేస్తే దాని ద్వారా వచ్చిన బిజినెస్ కంటే దానికంటే టెన్ టైమ్స్ సుమారుగా టెన్ టైమ్స్ ఎక్కువగా ఇప్పుడు సేలబుల్ కాయిన్ ద్వారా మనం ఇవ్వబోతున్నాం. పద్నాలుగు వందల నలభై కోట్ల కాయిన్స్కి పద్నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు వస్తేనే క్లియర్ అవుతుంది. మరి అందరికీ సర్వీస్ చేయడానికి ఇంత కష్టపడి ఇంత దూరం వేరే దూరం వచ్చాను. స్వార్థంతో ఆలోచించే వాళ్ళు, వాళ్ళ కంపెనీల్ని ప్రమోట్ చేసుకోవాలనుకునే వాళ్ళు మన కంపెనీని తప్పుగా మాట్లాడినా ఎవరూ దాని గురించి స్పందించాల్సిన అవసరం లేదు. కంపెనీ పెడుతున్నారు, దానికి ఒక పేరు పెడుతున్నారు, దానికి ఒక మీటింగ్ పెడుతున్నారు, తర్వాత అది ఉండ మానేస్తుంది, మరో కంపెనీకి తీసుకెళ్తున్నారు. ఇలాంటివి జరగవచ్చు, జరిగి ఉండొచ్చు. అయినా వాళ్ళని ఎవరిని మనం ఏమీ అనవసరం లేదు. ఎందుకంటే ఒకరిని అనే సమయంలో మనం మన పని చేసుకుందాం. ఎవరినితోటి మనం వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నారు అనొద్దు. ఎందుకు ఈ మాట అన్నానంటే తప్పుగా ఎవరైనా మాట్లాడినా మీరెవరూ కోపం తెచ్చుకోకండి. నేను ఓపికగా చేస్తున్నాను కదా, బాగు పని చేస్తున్నాను కదా, మీరు చేయండి. మీరు చేయలేదు కదా, మీ పని మీరు అలా కూర్చొని మీ కాయిన్స్ మీరు అమ్ముకోండి, that's all. దీనికి ఏం వద్దు. ఎవరైనా కూపన్ అమ్ముకోలేకపోతున్నారు, మీరు సహాయం చేయండి. ఎవరైనా టెస్ట్ వ్యాలెట్ పెట్టలేకపోతున్నారు, ఈ సెల్ ఫోన్ విన్నర్ విన్నర్లు, ఈ సీనియర్లు మీరు సహాయం చేసి పెట్టండి. వాళ్ళకి ఎవరికైనా సరే సహాయం చేసి పెట్టండి, మంచిది. డీ కాయిన్ సంపాదించుకోండి, దాని దమ్మేటో నేను చూపిస్తాను. అది ఫ్రీగా ఇస్తున్నాను, ఎందుకంటే దానికోసం మీ దగ్గర నేను ఇంతకుముందు డబ్బులు తీసుకోలేదు, ఇప్పుడు డబ్బులు తీసుకోలేదు, ఆ కాయిన్ తెస్తానని కూడా అనలేదు. కానీ మీరు నన్ను నమ్మినప్పుడు నేను నమ్మిన వాళ్ళకి ఆ కాయిన్ నేను ఇస్తున్నాను. అందులో చెప్పిన విధంగాన మీరు వ్యాలెట్ పెట్టుకుంటే అది నేను ఇస్తున్నాను. వ్యాలెట్ పెట్టుకోకపోయినా క్యూ లైఫ్లో పంపించుకుంటే ఒక కాయిన్ వస్తుంది. క్యూ లైఫ్లోకి మీ కాయిన్స్ అన్నీ పంపించుకున్నా ఒక కాయిన్ వస్తుంది, డీ కాయిన్. ఎందుకంటే దానికి ఏమి మీరు ట్రస్ట్ వ్యాలెట్ పెట్టవసరం లేదు, కూపన్ పెట్టవసరం లేదు, ఏం అవసరం లేదు. క్యూ లైఫ్లోకి వెళ్ళిపోయి అమ్ముకోవడానికి వెళ్తే చాలు, మీకు ఒక డీ కాయిన్ వస్తుంది. కాబట్టి దాన్ని ఎక్కడ తీసుకెళ్ళాలో నాకు తెలుసు, దాని మీద పనిచేస్తున్నాను. నేను వచ్చిన తర్వాత దానికి సంబంధించిన ప్రమోషన్ కానీ దానికి సంబంధించిన మిగతా డెవలప్మెంట్స్ కానీ మీకు చెప్తాను. Thank you.